హాయ్ అండి, ఈరోజైతే మా కోనసీమ స్పెషల్ స్వీట్ అయితే చేసేస్తున్నానండి. ఏ అకేషన్ లేకుండా స్వీట్ ఏంటి అన్ అనుకుంటున్నారా? ఇదైతే నేను మా సిస్టరు ప్రెగ్నెంట్ అండి, ఇప్పుడు తన గురించి అయితే పాల ముంజులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి మా అత్తయ్య గారి దగ్గర అయితే నేర్చుకున్నానండి. ముందుగా మనం కొబ్బరికాయలన్నీ ఇలాగా కూర అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఒక బౌల్లో మనం దానికి తగినట్టు బెల్లం వేసేసుకొని ఇలా కొంచెం పాకం వచ్చిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి అయితే కొంచెం కొంచెం వేసేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. మనకి కొబ్బరి లౌజ్ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం వాటరీగా ఉంటే మనకి పాల ముంజులు అయితే లీక్ అయిపోతూ ఉంటుంది అనమాట. మా అత్తయ్య గారు అయితే ఈ టిప్ అయితే చెప్పారు. కరెక్ట్గా మనకి ముదురు పాకం అనేది వస్తుంది కదా, అది వచ్చిన తర్వాత మనకి కొబ్బరి లౌజ్ అనేది ఇలాగా బాల్ లాగా అయితే అవ్వాలంటండి. ఆ టైంలో అయితే మనం గ్యాస్ ఆపేసుకుంటే మనకి లౌజ్ అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ కొబ్బరి లౌజ్ అయితే రెడీ అయిపోయింది కదండి. నేనైతే ఇవన్నీ కూడా ఇలా బాల్స్లో అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవన్నీ కూడా ఆరేలాగా నేను పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్వీట్ అయితే చేస్తున్నప్పుడు మా చెల్లి నేను ఒక కాన్వర్జేషన్ అయితే మాకు గుర్తొచ్చిందండి. అదేంటో మీకు చిన్నగా షేర్ చేస్తాను. ఫస్ట్ టైం అయితే ఈ స్వీట్ నేను మ్యారేజ్ అయిన తర్వాత టేస్ట్ చేశానండి. అంతకుముందు అయితే నాకు అసలు వీటి గురించి అయితే తెలీదు. యాక్చువల్గా మా ఎంగేజ్మెంట్ భోజనాలకి వెళ్తాం కదా, ఆ టైంలో అయితే ఈ పాల ముంజులు రెసిపీ అయితే వడ్డించారంటండి. అప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తయ్య గారి దగ్గర ఫస్ట్ టైం అయితే ఈ రెసిపీ నేర్చుకున్నానండి. రెసిపీ అయితే చాలా ఈజీగానే అనిపించింది నాకైతే. మళ్ళీ ఆ మెమోరీస్ అన్నీ గుర్తొచ్చాయని మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ముందైతే కొలతకు తీసుకోవాలండి. రెండు కప్పులు పాలు అయితే రెండు కప్పులు వాటర్ వేసుకొని అందులోనే కొంచెం బెల్లము కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పాలు అయితే బాగా మరగాలండి. ఈ లోపు అయితే మనం సూజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది మనం ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ లెక్కన కదండి. అంటే ఒక గ్లాస్ పాలు ఒక గ్లాసు వాటర్ అలా క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసులు అయితే నూకకు చేస్తున్నానండి. మనకి కొలత పర్ఫెక్ట్గా ఉంటే ఈ రెసిపీ అనేది కరెక్ట్గా వస్తుందండి. మనం ఏమాత్రం వాటరు ఎక్కువ తక్కువ వేసినా మనకి పిండి అనేది కొంచెం లూజ్ అయిపోతుంది, లేదంటే బాగా టైట్ అయిపోతుంది. అప్పుడైతే మనకి బ్రేక్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకో చూసారా, ఇక్కడ ఇలాగ మనం ఉక్కించేసుకోవాలి పిండిని. ఉక్కించేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. యాక్చువల్గా ఇదే రెసిపీని మనం బియ్యం పిండితో కూడా చేసుకుంటారంటండి. మేమైతే అది ఎప్పుడు ట్రై చేయలేదు. మా అత్తయ్య గారు అయితే ఎప్పుడు ఇలాగా కరాచీ నూకతోటే చేసేవారనమాట. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ నేను కొబ్బరి ఉండలు అయితే ముందుగా చేసి పెట్టేసుకున్నాను కదా. ఇక్కడైతే ఈ నూకనైతే పళ్ళెంలో వేసేసుకొని చల్లారిపోనివ్వాలి. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలాగ మెదిపేసి పెట్టేసుకుంటే మనం పాల ముంజులు చేసేటప్పుడు అయితే మనకి బ్రేక్స్ అవి రాకుండా ఉంటాయండి. ఇప్పుడైతే చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ముందుగా అందులో స్టఫింగ్ అయితే పెట్టేసుకొని ఇలాగ రోల్ చేసుకుంటూ ఎక్కడ బ్రేక్స్ అనేవి రాకుండా ఆయిల్ అయితే అద్దుకుంటూ మనం ఇలాగ పాల ముంజ అయితే చేసేసుకోవాలండి. చూసారా ఎంత రౌండ్గా అయితే వస్తాయో, చాలా బాగా వస్తాయండి. అసలు ఎప్పుడు చేసినా కూడా నాకు ఈ రెసిపీ ఎప్పుడు ఫ్లాప్ అవ్వలేదు. మా అత్తయ్య గారు అయితే అంత పర్ఫెక్ట్గా నేర్పించారు. ఇలాగ అన్నీ కూడా పాల ముంజలు అయితే చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒకేసారి అయితే ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి వేగడానికి అయితే చాలా టైం పడుతుందండి. అంటే లో ఫ్లేమ్లో అయితే మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి లోపల పిండి అనేది అస్సలు ఫ్రై అవ్వదనమాట. నెక్స్ట్ అయితే ఇలాగ అన్నీ చేసి పెట్టేసుకున్నాను చూసారా. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి సైడ్ నుంచి అయితే వదలాలండి. డైరెక్ట్గా వేస్తే మనకి ఆయిల్ అనేది తుల్లిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సైడ్ కళాయి సైడ్ నుంచి ఒక్కొక్కటిగా అయితే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం వెంటనే అయితే గరిటె పెట్టకూడదండి, ఎందుకంటే మనకు అవి బ్రేక్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి అలా వదిలేసిన తర్వాత అవి కొంచెం మనకి పైకి అనేది వస్తుంది కదా, ఆ టైంలో మనం రొటేట్ చేసుకుంటూ ఇలాగా ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారా ఎక్కడా కూడా బ్రేక్ అనేది రాలేదు. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. లేదంటే లోపలైతే అస్సలు ఉడకవు. అదైతే అస్సలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం బ్రేక్స్ ఎక్కడైనా లీక్ అయిందంటే మాత్రం అందులో ఉన్న స్టఫ్ అయితే బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మొత్తం నూనె అంతా చెదిరిపోతుంది. మనం బూరెలు వేస్తాం కదా, అందులో కూడా ఎప్పుడైనా స్టఫ్ బయటకు వస్తే ఆయిల్ అంతా ఎలాగా మొత్తం పాడైపోతుందో అలాగే ఉంటుంది. ఇక్కడ చూసారా తీసేసాను, ఎంత బాగా వచ్చాయో కదా. చల్లారిన తర్వాత కంటే వేడిగా ఉన్నప్పుడు తింటే దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇక్కడ వేడి వేడిగా కట్ చేస్తుంది చూసారా మా సిస్టరు. లోపల స్టఫింగ్ కూడా చాలా బాగా కుక్ అయింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి టేస్ట్ అయితే. ఇక్కడ మా మరిది గారికి అలాగే మా హస్బెండ్కి అయితే టేస్ట్ చూపిస్తున్నాను, వాళ్ళు ఎలా రివ్యూ ఇస్తున్నారో చూసేయండి. ఇంకా మా వాసుకి అయితే ముందుగా పెట్టాను, చాలా బాగా నచ్చిందంట. వేడిగా పెట్టాను కదండి, పైన అయితే క్రిస్పీగా లోపల అయితే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మా హస్బెండ్ కూడా చాలా బాగుందని రివ్యూ ఇచ్చారు. నా వీడియో నచ్చితే లైక్.